రాస్ అంటే రాష్ట్రీయ సేవా సమితి తిరుపతి హెడ్ ఆఫీస్, తిరుపతి ఢిల్లీలో హెడ్ ఆఫీసులు కలిగి ఉన్న రాష్ట్రీయ సేవా సమితి ఆధ్వర్యంలో వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ పద్మశ్రీ శ్రీ మునిరత్నం నాయుడు గారు, కీర్తిశేషులు శ్రీ మునిరత్నం నాయుడు గారు జనరల్ సెక్రటరీ, మాజీ జనరల్ సెక్రటరీ. ఈరోజు ఆయన జయంతి రోజు. మునిరత్నం నాయుడు గారి గురించి చెప్పాలంటే ఈ సంస్థను డెబ్బై ఎనిమిదిలో డెబ్బై ఎనిమిది ఎనభైలో స్థాపించినాడు ఆయన. స్థాపించి కొంతమంది మన ప్రొద్దుటూరులో ఉండే మన స్పందన సుబ్బరామరెడ్డి గారు ఇట్లా కొంతమంది సహకారంతో, అందరి సహకారంతో ఈ సంస్థను ఈరోజు దాదాపు నాలుగు రాష్ట్రాల్లో యాక్టివ్గా, అంటే తమిళనాడు, కర్ణాటక, ఆంధ్ర, ఒరిస్సా నాలుగు రాష్ట్రాల్లో చాలా ఎక్కువగా ఉధృతంగా, ఇంకా మిగతా రాష్ట్రాల్లో కూడా పార్షియల్గా దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాల నుంచి సేవా కార్యక్రమాలు జరపబడుతున్నాయి. ఒక ఎన్జిఓ ఆర్గనైజేషను ఈరోజు దాదాపు సంవత్సరానికి రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఈ బడ్జెట్, ఏడు వందల పద్నాలుగు మంది ఇందులో ఎంప్లాయీస్ ఉన్నారు. మూడు వేల ఐదు వందల ప్లేసెస్లో సహాయ కార్యక్రమాలు జరుగుతున్నాయి.
అందరికీ నమస్కారం. రాష్ట్రీయ సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులైన కీర్తిశేషులు డాక్టర్ జి మునిరత్నం గారి వర్ధంతి సందర్భంగా జయంతి సందర్భంగా ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా మనం జరుపుకున్న ఈ కార్యక్రమానికి రాష్ట్ర సంస్థ ఎగ్జిక్యూటివ్ కమిటీ మరియు మా పాస్ట్ రోటరీ అధ్యక్షులైన రాంప్రసాద్ రెడ్డి గారు, మా ఇంకో పాస్ట్ రోటరీ ప్రెసిడెంట్ అయినటువంటి డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి గారు, మరియు కాశీ వరప్రసాద్ గారు, రిటైర్డ్ హెడ్ మాస్టర్ గారు, ఈ ఈ మంచి స్కూల్ను నడిపిస్తున్నటువంటి ఝాన్సీ రాణి గారు, అందరికీ నమస్సుమాంజలి. పిల్లలకి నా ఆశీస్సులు. ఈరోజు ఈరోజు ఈయన ఒక గొప్ప మహనీయుడు జన్మించిన రోజు.
మునిరత్నం గారు ఈ సంస్థను ప్రారంభించి ఇప్పుడు ఒక గొప్ప వృక్షమై దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలలోనూ ఎన్నో కొన్ని వందల వేల సేవా కార్యక్రమాలను జరిపిస్తూ, ఇలాంటి ఇప్పుడు ఈ వికాస్ విహార్ లాంటి సంస్థ స్కూల్స్ని ఎన్నింటినో నడుపుతూ, ఇంకా రకరకాల ప్రజలకు ఉపయోగపడేటువంటి సేవా కార్యక్రమాలను చేస్తూ దేశవ్యాప్తంగా ఎన్నో అవార్డులు, రివార్డులు పొందిన సంస్థ రాస్ సంస్థ. ఆయన లేకపోయినా ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత మునిరత్నం నాయుడు గారు, ఆయన జనరల్ సెక్రటరీగా ఉన్నారు. వారికి మా Rotary district three one six zero ఈ రాస్ సంస్థ సేవలను గుర్తించి రేపు జనవరి ఇరవై తొమ్మిదిన తిరుపతిలో జరగబోయే కాన్ఫరెన్స్లో వారికి Pride of India social service విభాగంలో మేము వారికి అవార్డు ఇవ్వాలని నిర్ణయం జరిగింది జరిగింది.
జనాలు జనాలు ఒక్క నిమిషం తీసాలే. ఆ.